స్వామీజీ పూర్వనామము నరేంద్రనాథ్. నరేంద్రనాథ్ ఎంతో సంపన్నమైన కుటుంబం. హఠాత్తుగా వారి తండ్రి చనిపోవడంతో లక్షాధీశ్వరులైన వారు చాలా నిరుపేదలుగా అయిపోతారు. తినడానికి కూడా తిండి లేని పరిస్థితి. అటువంటి కష్టాల్లో నరేంద్రుడు తమ గురువైన శ్రీరామకృష్ణ పరమహంస వారు సాక్షాత్తు కాళికాదేవి అమ్మవారితో మాట్లాడతారని, అమ్మ ఆయన మాటలు వింటుందని తెలుసుకుని దక్షిణేశ్వరం వెళ్ళిపోతారు. కాళికాలయంలో నివాసం ఉంటున్న రామకృష్ణుల వారి దగ్గరికి వెళ్ళి పాదాలు పట్టుకుని, స్వామి మీరే చెప్పాలి నా కష్టాలు తీర్చమని, ఇంట్లో తిండికి లేని కష్టాలున్నాయి, అమ్మవారికి చెప్పండి అంటే, నువ్వే వెళ్ళి ప్రార్థించు నాయనా, నువ్వు ప్రార్థిస్తే నీకు ఫలితం ఇస్తుంది అమ్మ అని చెప్తే, మంగళవారము శుభమైన దినమని రాత్రి వివేకానంద స్వామి భవతారిణి కాళికా దేవాలయంలోకి వెళ్ళి అమ్మవారి ముందు నిలబడి ప్రార్థించాలని వెళతాడు. ఏం చూస్తాడు అక్కడ? అమ్మవారు సాక్షాత్తు అఖిలాండకోటి బ్రహ్మాండ జనని ఆదిపరాశక్తి శ్రీ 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 కాళికాదేవి రూపంలో అనంతమైన తేజస్సు, అనంతమైన వైభవము, అనంతమైన పవిత్రత, అనంతమైన సౌందర్యము, infinite love, infinite joy, infinite beauty Swamiji వర్ణిస్తారు తర్వాత. అనంతమైన ప్రేమ, అనంతమైన సౌందర్యం, ఆ తేజో రాశిలో అమ్మవారి సజీవ రూపాన్ని చూస్తారు. కాళికాదేవి దివ్యమంగళ రూపంలో దర్శనమిస్తుండడం చూసి పరవశించిపోతాడు, తనను తాను మరిచిపోతాడు. తన్మయత్వంలో అమ్మా నాకు భక్తి నిమ్ము, జ్ఞానమిమ్ము, వివేకమిమ్ము, వైరాగ్యమిమ్ము అని ప్రార్థిస్తాడు. ఇంకేది ఆయన గుర్తుకే రాదు. అలా ప్రార్థించి తన్మయత్వంతో రామకృష్ణ దగ్గర తిరిగి వస్తే, ఏమైనా అడిగావా? మర్చిపోయాను, మళ్ళీ వెళ్ళు. రెండవసారి మళ్ళీ అదే సాక్షాత్తు సజీవమైన దేవి అమ్మవారు కాళికాదేవి దివ్య సౌందర్యం మాతృ ప్రేమతో ఆశీర్వదిస్తున్నారు. మళ్ళీ మర్చిపోయి భక్తి నిమ్ము, జ్ఞానం నిమ్ము అంటారు. మళ్ళీ వస్తారు, అడగలేదు, మళ్ళీ వెళ్ళు. మళ్ళీ మూడోసారి వెళ్ళినా అదే అనుభవం. అయినా తనకు సిగ్గు కలుగుతుంది. అమ్మవారి దగ్గరకు వచ్చి, సాక్షాత్తు చక్రవర్తి దగ్గరకు వచ్చి గుమ్మడికాయలు అడిగినట్లుంటుంది డబ్బులు అడిగితే. అమ్మా నాకు ఏమి వద్దు, భక్తి నిమ్ము, జ్ఞానం నిమ్ము, సదా నీ దర్శన భాగ్యము నిమ్ము అని ప్రార్థిస్తారు. అటువంటి శుద్ధమైన పవిత్రమైన హృదయం కలిగిన నరేంద్రుడు కాబట్టే రామకృష్ణుల వారు తమ శిష్యునిగా ఎంచుకుంటారు. ఆయన వచ్చింది ఒక మహోన్నతమైన దైవీ కార్యాన్ని, అమ్మవారి కార్యం చేయడానికి ఉద్భవించినాడు కాబట్టి ఈ ప్రాపంచికమైన కోరికలైన కోరలేడు. కాబట్టి అటువంటి మహోన్నతమైన భక్తి జ్ఞానాలు పొందినవాడు కాబట్టి నరేంద్రుడు వివేకానందుడుగా మారి అమ్మవారి ఈ ప్రపంచంలో జ్ఞానబోధ చేయడానికి వచ్చాడు. కాబట్టి అలా స్వామివారి మహోన్నత భక్తిని తెలియజేసే.